హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్, హ్యాపీ సండే. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? బ్రేక్ఫాస్ట్ అయిపోయిందా? నేనైతే ఇంక చేయలేదు, ఇప్పుడు ప్రిపేర్ చేస్తున్నాను. ఇడ్లీ పిండితో దిబ్బ రొట్టె వేస్తాను. దానికి కావాల్సిన పదార్థాలు, హెల్తీ and టేస్టీ ఫుడ్, morning breakfast అదైతే చూపిస్తున్నాను. ఇప్పుడు ఇడ్లీ పిండిలో కొంచెం సాల్ట్ వేసుకున్నాను, కొంచెం జీరా వేసాను, పల్లీలు, పెసరపప్పు 2 అవర్స్ నానబెట్టాను, అవి వేసుకుందాం. సగ్గుబియ్యం కూడా నానబెట్టాను, అవి కూడా వేసుకుందాం. అల్లం, పచ్చిమిర్చి, ఉల్లిపాయ తరుగు, కరివేపాకు, క్యారెట్ తురుము, ఆలు తురుము, ఈ మొత్తం వేసి మిక్స్ చేసుకుందాం. ఇవన్నీ ఇందులో వేసేద్దాం. దిబ్బ రొట్టె అన్నీ హెల్దీ అన్నీ ఇవన్నీ వేసి ఒకసారి కలిపేసుకుందాం. చూపిస్తాను మళ్ళీ. ఇవి మొత్తం వేసేసాను. ఇలా మొత్తం కలిపేసుకుందాము. కొంచెం అయితే వాటర్ వేసుకుందాం. మొత్తం ఇలా కలిపేసుకున్నాను ఫ్రెండ్స్. అన్ని ఐటమ్స్ వేసి కలిపేసాను. ఆయిల్ పెట్టాను, ఫ్యాన్ పెట్టి హీట్ అయింది. ఇలా అయితే 2 గరిటెలు వేసుకున్నాం దిబ్బ రొట్టెలు. కొంచెం ఆయిల్ వేసుకున్నాం. హెల్తీ and టేస్టీ ఫుడ్. Carrot, ఆలు తురిమి అన్నీ వేసాను కదా. స్లో పెట్టుకున్నాను మంట. ప్లేట్ పెట్టుకున్నాను దీని మీద. దీన్ని అయితే ఒకసారి 2 సైడ్స్ కాలుసుకుందాం. చూసారు కదా ఎలా కాలిందో. నేను ఏమేమి ఐటమ్స్ వేసానో దీనిలో లాంగ్ వీడియో అయితే పెడతాను ఫ్రెండ్స్, చూసేయండి. చూడండి ఫ్రెండ్స్, రెడీ అయ్యింది. దానిలోకి నిమ్మకాయ పచ్చడి అయితే సూపర్గా ఉండిద్ది, ఎమ్మీ ఎమ్మీగా ఉంటుంది. ఇలా అయితే వచ్చింది దిబ్బ రొట్టె. మళ్ళీ ఇంకోటి అయితే వేసుకుందాం. ఇంకోటి కూడా అలానే వేస్తున్నాను. సగ్గుబియ్యం, పల్లీలు, వేరుశనగపప్పులు, క్యారెట్, ఆలు, పెసరపప్పు, సగ్గుబియ్యం, పల్లీలు నానబెట్టుకున్నా ఫస్ట్ గంట సేపు. అలాగే ఇంకోటి కూడా వేసుకుందాం. అయిపోయింది.
ఇది కూడా వేసేసుకున్నాం కదా. Okay friends, healthy and tasty breakfast ready అయిపోయింది దిబ్బరొట్టి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు అయితే సబ్ చేసుకోండి. ఇది ఎలా కలుపుకోవాలో, ఏమేమి వేసానో ఫుల్ వీడియో అయితే ఉంటుంది, చూసేయండి. పక్కన బెల్ అయితే క్లిక్ చేయండి, నా ప్రతి వీడియో మీకు వస్తుంది. లాంగ్ వీడియో అయితే తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. నేను చూస్తున్నాను అందరివి, మీరు కూడా చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్ చేసుకోండి. లైక్ అయితే అస్సలు మర్చిపోవద్దు, లైక్ ఇంపార్టెంట్, లైక్ ఇవ్వండి. ఎమ్మీ ఎమ్మీ ఫుడ్ దిబ్బరొట్టి. ఇది లెమన్ పికిల్తో తింటే సూపర్గా ఉండిద్ది. చూసారా ఎలా ఉందో, స్మూత్గా ఉంది అసలు. చూడండి, ఇందులో ఏమేమి వేసానో అన్నీ మొత్తం డీటెయిల్స్ ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, మర్చిపోవద్దు లైక్. ఓకే ఫ్రెండ్స్, అందరికీ బాయ్ బాయ్.